నమస్తే వెల్కమ్ టు టాక్ ఒక అమ్మాయి తనని ఒక అబ్బాయి వేధిస్తున్నాడు అనంటూ మనం టీవీని అప్రోచ్ అవ్వడం జరిగింది సో ఆ ఎవరైతే వేధిస్తున్నాడో అతను కూడా మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అతని పేరు రాజు అంట సో అదే విషయానికి సంబంధించి లీగల్ గా అడ్వైస్ ఇవ్వడానికి సాయి కృష్ణ ఆజాద్ గారు హైకోర్టు అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు కూడా మనతో పాటు ఉన్నారు సార్ నమస్తే సార్ నమస్తే అమ్మ సార్ మనకి ఇప్పుడు మనం టీవీని అప్రోచ్ అయింది ఒక బాధితురాలు ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతని మనం తీసుకొచ్చి ఇక్కడ స్టూడియోలో కూర్చోబెట్టాం ఇప్పుడు అసలు ఎలాంటి సొల్యూషన్ ఇవ్వబోతున్నాం ఒకసారి స్టోరీ విందాం అతను ఏంటి ఆ అమ్మాయి ఎలాంటి వేధింపుకు గురవుతుంది ఒకసారి విందాం నమస్తే నానా నమస్తే మీ పేరు నా పేరు రాజు మేడం మాది పులిచర్ల మదన్పల్లి దగ్గర విలేజ్ సో ఇప్పుడు రోజా అనే అమ్మాయిని నువ్వు వేధిస్తున్నావు లైంగికంగా కూడా చాలా వేధింపులు జరుగుతున్నాయి ఒక రకంగా ఆ అమ్మాయిని చాలా చిత్రహింసలు పెడుతున్నావు అంటూ కూడా ఆ అమ్మాయి మా మనం టీవీని అయితే అప్రోచ్ అయింది సో అసలు ఏం జరిగింది ఎలా వేధిస్తున్నావు ఎందుకు వేధిస్తున్నావు అమ్మాయి నీకు ఎలా పరిచయం మేడం వేధించేది అదేం లేదు మేడం అసలు స్టోరీ నేను చెప్తాను మేడం ఆ అమ్మాయి నేను ఒక ఇన్స్టిట్యూట్లో పరిచయం అయినా మేడం కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో అమ్మాయి సిఎస్సి నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు కానీ కామన్ ఇంట్రెస్ట్ వల్ల కంప్యూటర్ క్లాస్లో ఇద్దరు మా ఆలోచనలు మా ఇష్టాలు ఒకటి అవ్వడం వల్ల ఇద్దరు కలిసి ఇదైనాం మేడం ఇదైన తర్వాత ఆ అమ్మాయికి నేనే ఖర్చు పెట్టి నేనే ఇన్స్టిట్యూట్ ఫీజు కాలే హాస్టల్ ఫీజు అన్నీ కట్టి కట్టడం కాకుండా అమ్మాయి రీఛార్జులు ఈఎంఐలు అన్నీ నేనే కట్టాను మేడం జాబ్ చేసి నా బండి ఈఎంఐ కూడా కట్టుకోకుండా అమ్మాయి బండి ఈఎంఐ కట్టాను మేడం అలా అలా చేసిన ఇప్పుడు సడన్గా వేరే వాడు పెళ్ళి అయ్యి సెటిల్ అయిన అంటే నువ్వు మొదట్లోనే అమ్మాయి కానీ అన్ని చేశాను నేనే కట్టాను నేనే అన్నా అసలు ఎందుకు కట్టావు అంటే లవ్ లవ్ ఇద్దరు పెళ్లి చేసుకుందాం అనుకున్నాం మేడం జాబ్ వస్తానే ఇప్పుడు నాకన్నా హై హైపోస్ట్ జాబ్ వచ్చిందని చెప్పి యూకే వాడిని పెళ్ళి చేసుకొని వెళ్ళిపోతా అని చెప్పి నన్ను వదిలేసింది మేడం నేను రిక్వెస్ట్ చేసుకున్నాను మేడం నాకే జాబ్ వస్తుంది మనం పెళ్లి చేసుకుందాం అంటే అమ్మాయి వినకోకుండా నాకు అవసరం లేదు నువ్వు జాబ్ తెచ్చుకునేప్పుడు చూద్దాము నీ స్టేజ్ కాదు నాది నాకు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అని చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది మేడం నేను ఆ బాధలో రెండు మూడు సార్లు ఫోన్ చేశాను రెండు మూడు సార్లు మెసేజ్ చేశా కానీ రిక్వెస్ట్గా ఆ అమ్మాయి చెప్పినదంతా ఫాల్స్ మేడం ఆ అమ్మాయి మీడియా టెన్షన్ కోసం అలా చేస్తాను ఫర్దర్గా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఇలా నన్ను లాక్ చేయాలని చెప్పి ఇలా లేనిపోని అని బేస్లెస్ మేడం అమ్మాయి ఇప్పుడేం లేదు మేడం మంచి జాబ్ ఉండేవాడిని పట్టింది యూకేవాణి వాడిని పెళ్ళి చేసుకొని వెళ్ళిపోవాలా ఇప్పుడు నేను ఎమోషనల్గా కొద్దిగా ఇదైన అమ్మాయికి అందుకని రిక్వెస్ట్ చేసుకుని ఉండే లోపల అమ్మాయి ఫర్దర్గా ప్రాబ్లమ్స్ రాకుండా నన్ను ఇలా లాక్ చేస్తాను మేడం మీడియా టెన్షన్తో అంతే తప్పితే అమ్మాయి చెప్పినవన్నీ బేస్లెస్ మేడం కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు ఇప్పుడు అమ్మాయి నువ్వు అంటే మాకు వచ్చిన ఎలిగేషన్ ఏంటంటే నువ్వు ఏడిపి ఏడిపిస్తున్నామని చెప్పేసి కొన్ని చెప్పుకోలేకపోతుంది అమ్మాయి కొన్ని చెప్పుకోలేకపోతున్నా అమ్మాయి ఆమె ఏంటంటే నన్ను ఏడిపిస్తున్నాడు సార్ కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు నాకు నెక్స్ట్ అంటే యాక్చువల్లీ మేము లవ్లో ఉన్నాము తర్వాత ఇతను కొంచెం పట్టించుకోవట్లేదు ఏంటి నేను చెప్పిన కోర్సులు కూడా జాయిన్ అవ్వకుండా ఫ్రెండ్స్తో తిరిగి ఆవారగా తిరుగుతూ ఉన్నాడు అని ఆమె అంటా ఉంది ఒకటి రెండోది నన్ను వేధిస్తూ ఉన్నాడు నాకు పెళ్ళికి సంబంధించింది ఉన్నాయండి కొన్ని నేను చెప్పుకోలేనండి అని ఆమె అంటా ఉంది సో ఇప్పుడు మేము మేము అనేది ఏంటంటే అమ్మాయిని నువ్వు ఏడిపించడాలు ఇవన్నీ మానేసి నీ పనితో చేసుకుందాం అని చెప్పి మేము అంటే మామూలుగా నీకోసం నీకోసం మూడు రోజుల మాట తిరుగుతూ ఉన్నాం ఇక మా వాళ్ళు మొత్తం ఉన్న ఏరియాకి అమ్మాయి అడ్రస్ పెడితే వెళ్ళి పొద్దున అక్కి నువ్వు ఇస్ వాటి తెలుసుకుందాం ముందు ఎందుకంటే ఎలిగేషన్ చేయటం కాదు ఫేస్ టు ఫేస్ అర్థం మొకం ఒక దగ్గర పెడితే ఓపెన్ అవుతుంది అన్న ఉద్దేశంతో ముందు మేము ఏంటంటే తొందరపడి నిర్ణయాలు తీసుకునేది కాదు ఒక వర్షం విన్నాం కూడా వినాలి అని చెప్పేసి తప్ప ఏం లేదు మేడం నేను అమ్మాయికి టెన్ రూపీస్ ఇంట్రెస్ట్ తెచ్చి స్కూటీ కొనిచ్చా మేడం లేటెస్ట్ మొబైల్ అడిగితే లేటెస్ట్ మొబైల్ కొనిచ్చా మేడం పీజీ లోన్ లేనంటే సపరేట్ ఇండివిజువల్గా టూ బీహెచ్కే తీసి ఆ రెంట్ కూడా నేనే కడతాను మేడం లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో సహా ఫర్నిచర్ ఫ్రిడ్జ్ అన్ని నేను కూడా మేడం నా డబ్బులతో అసలు ఎక్కడ క్లాసెస్ వచ్చాయి ఇద్దరికి క్లాసెస్ ఏం లేదు చెప్పినా కదా సెటిల్ లైన్ వాడు దొరికినాడు యూకే వాడు నేను ఎందుకు కనిపిస్తాను మేడం అమ్మాయికి అంటే పెళ్లి చేసుకుంటారని చెప్పావా చెప్పాను మేడం ఎమోషనల్ గా మన ఇద్దరు ఇదైనాము ఫిజికల్ గా కూడా ఇదైనాము ఎందుకు నన్ను వదిలేసి పోతాం అంటే అమ్మాయి అన్ని బేస్లెస్ కారణాలు చెప్పి ఎన్ని సంవత్సరాలు ప్రేమించుకున్నారు మీ ఇద్దరు మేము త్రీ ఇయర్స్ మేడం త్రీ ఇయర్స్ నుండి మేడం అమ్మాయి ఏందంటే అమ్మాయి కొద్దిగా హైఫై లైఫ్ గడపాలని అని అమ్మాయికి ఇంట్రెస్ట్ ఇవ్వడం అంటే పబ్బులకి వెళ్ళాలా మంచి కార్లలో తిరగల అలా అలా అన్నమాట అంటే ఆ అమ్మాయి మనీ మైండెడ్ అంటావు ఆ సెలబ్రిటీ లైఫ్ కావాలని అమ్మాయికి ఇంట్రెస్ట్ మేడం అంటే నువ్వేం వేధించలేదు అంటావు లేదు మేడం అమ్మాయి మేడం ఉమెన్ అంటే సాఫ్ట్ కార్నర్ మేడం అమ్మాయిలు ఏం చెప్పినా నమ్ముతానని అమ్మాయి ఇలా నన్ను కార్నర్ చేసింది ఇది తప్పు ఇది అమ్మాయిలు ఏది చెప్తా అంటే నమ్ముతాను అని అన్నప్పుడు అమ్మాయి మేడం ఇప్పుడు కామన్ అయిపోయింది మేడం అమ్మాయి ఏం చెప్పినా రైట్ అబ్బాయి ఏం చెప్పినా ఇదని అమ్మాయిలే విక్టిమ్స్ లాగా మీరు గ్లోరిఫై చేస్తున్నారు అలా అయితే నేను ఇక్కడికి ఎందుకు తీసుకొస్తాను నీ వర్షన్ వినాలనే కదా నేను కూర్చోబెట్టి మాట్లాడేది అందుకే కదా మేడం నా వర్షన్ చెప్తాను ఇప్పుడు నా వర్షన్ అన్నారు రియల్ ట్రూత్ ఏదో మీరు కనుక్కోండి మేడం వర్షన్స్ కావాలి మేడం మాకు ట్రూత్ కావాలి సార్ అమ్మాయి చెప్పింది ఏంటి అసలు వేధించాడు నన్ను అమ్మాయి కొన్ని ఏంటంటే కొన్ని నేను కొన్ని చెప్పిందండి ఇప్పుడు మనం అంటే నేను న్యాయవాదిగా కొన్ని రివీల్ చేయకూడదు కదా ఆమె చెప్పింది కొన్ని చెప్పారు మనం మన టాక్స్ మన టీమే మన వాళ్ళే మాట్లాడారు మాట్లాడితే నేను కూడా నాకు లాయర్ గారితో మాట్లాడుతుంటే నేను మా మాట్లాడాను అవేమి అంటదంటే కొన్ని చెప్పింది ఇప్పుడు నేను నాను ఉండడం నేను చెప్పకూడదు కదా నాకు కొన్ని వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఇదే నేనంటే ఫైనాన్షియల్గా నేనే మొత్తం సపోర్ట్ చేశాను యాక్చువల్గా అమ్మాయి చెప్పినయితే ఇందాము అమ్మాయి మాటలు విన్దాము ఫోన్ కూడా చేద్దాము ఇలా అయితే అమ్మాయి చెప్పింది సార్ అతను దొరికి నాకు ఫోన్ చేయండి సార్ అసలు ఏం జరిగిందో వాట్ ఇస్ వాట్ మేము డైరెక్ట్గా ఓపెన్ చెప్పేసి హైదరాబాద్ మీదేనా రాజు మీది కాదు మదనపల్లి అండి అమ్మాయి వైజాగ్ అమ్మాయి వైజాగ్ మదనపల్లి మీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు మదనపల్లిలో ఉంటాం నువ్వు ఒకడే ఇక్కడ సెపరేట్ బ్యాచులరా ఆహా ఫ్రెండ్స్ తో ఉంటాం మేడం అదే అండి ఫ్రెండ్స్ ఉంటాడు అమ్మాయి ఏమో ఇప్పుడు వేరే దగ్గర జాబ్ చేస్తా ఇక్కడ కాదు అవుట్ ఆఫ్ స్టేషన్ స్టేషన్ లో ఆ చేస్తా ఒకసారి చెయ్ ఒకసారి అమ్మాయికి కాల్ చేయండి చేస్తావా రోజాకి చెయ్ ఒకసారి ఎత్తుదా నీ ఫోన్ ఎత్తుదా ఎత్తుతుంది సార్ అంటే టూ ట్రై చేయి ట్రై చేయి ఎత్తకపోతే మా దానిలో చేద్దాము మా టీమ్ ఉంది ఫోన్ ఉంది మా టీం నుంచి మాకు దాని నుంచి మాట్లాడదాం నువ్వైతే ట్రై చేయి చూద్దాం అమ్మాయి మరి ఏమంటుంది అమ్మాయి వర్షం ఇప్పుడు నాకు చెప్పింది వేరండి అమ్మాయి చెప్పింది వేరు ఇప్పుడు ఇతను చెప్పేది వేరు అదే నాకు ఓపెన్గా ఫైనాన్షియల్ నేనే చూసుకుని చెప్పింది చూద్దాం రోజు ఇక్కడ పెట్టుకో బాబు ఇక్కడ హలో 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 రోజీ అదే నా మీద ఏదో నేనేదో కేసు బాగున్నావా అడుగుతున్నాయా బాగున్నావా అనేది కాదు నేను బాగుంటే నీకెందుకు బాగలేకుంటే నీకెందుకు

చాలా తప్పులు చేస్తున్నావు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు అంటే త్రీ ఇయర్స్ తర్వాత తెలిసిందా నేను చెడ్డ అప్పుడు తెలియదా త్రీ ఇయర్స్ తర్వాత దగ్గర ఉన్నప్పుడు ఏం తెలియదు దూరం ఉన్నప్పుడే కదా తెలిసేది ఆ మనిషి ప్రవర్తన అనేది ఎలా ఉన్నది అనేది అంటే నువ్వు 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 మంచి ఇది అన్నమాట నువ్వు ఆ రైట్ క్యాండిడేట్ నేనే ఫేక్ అన్నమాట మరి రోజా ఆ చెప్పు ఇంకా ఏమేమి చెప్తావ్ చెప్పు ఇంకా ఏమేమి చెప్తావు రాజు అదే నా మీద ఇప్పుడు మన ఇద్దరు మన ఇద్దరు మధ్య ఇది మన పర్సనల్ మ్యాటర్ పర్సనల్ మ్యాటర్ ను టీవీ వాళ్ళకి సోషల్ మీడియా వాళ్ళకి నీకు ఏం పని నా లైఫ్ బద్నాం చేద్దామనే నువ్వు నన్ను చేయాలనుకోలేదా నువ్వు నీ కోసం ఎంత నాలు పిక్ అవ్వచ్చుకున్నావు నా పిక్స్ అవి స్టేటస్ లో పెడతాము నా నెంబర్ ఇవ్వటము అవైలబుల్ ఏంటది ఆడపిల్ల ఇలాగే నాశనం చేసేది ఒక నిమిషం అమ్మా అమ్మా రోజా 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 ఒక్క నిమిషం నాన్న నేను ఆడు అమ్మ మాకు నేను కూల్ అవుతాను నేను అడ్వకేట్ మాట్లాడుతున్నా ఇప్పుడు నువ్వు మీరు నేను మా కి నీవు మీరు మా అయ్యారు కాంటాక్ట్ అయ్యారు మంచిగా తీసుకొచ్చాము అతను ఇప్పటివరకు మాకు చెప్పింది ఏంటంటే మసి పూసి మారడికాయలాగా అతను ఏం చెప్తున్నాడంటే నేనే కష్టపడ్డాను సార్ నేనే డబ్బు సంపాదించాను నేను కష్టాచేంత అమ్మాయిని చదివించాను ఇప్పుడు ఆమె పూణేకి వెళ్ళి జాబ్ చేసుకొని నెలకు బాగా సంపాదించుకుంటుంది ఇప్పుడు వచ్చేసరికి ఏమో ఆమె అక్కడ లక్ష లక్షలు సంపాదించుకొని ఇప్పుడు యూకే సంబంధం వచ్చింది వెళ్ళిపోతుంది నన్ను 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 బలిదానం చేసింది ఇప్పుడు నన్ను నేను అయ్యాను సార్ ఆయన వర్షం ఆయన చెప్తున్నాడు నిన్ను నాకు చెప్పింది ఏం చెప్పినావు మాకు ఫోన్ చేసి లేదు సార్ నువ్వే ట్వంటీ థౌసండ్ ప్రతి నెలా పంపిస్తున్నాను ఇట్లా హాస్టల్లో ఉండి అతను జులాయిగా తిరుగుతున్నాడు అని చెప్పి మీరు చెప్తున్నారు సో ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పిన వర్షన్ అది ఆయన చెప్పే వర్షన్ అది ఒకసారి మీ దగ్గర ఎవిడెన్స్ ఉంది కదా స్టేట్మెంట్లు అవన్నీ ఉంటే అవి ఉన్నాయి కదా అంటే బాబు సరే అంటే సార్ ఇప్పుడు ఏంటంటే నువ్వు ఆ స్టేట్మెంట్ అదే దీని షో అయితే మాకు స్టేట్మెంట్ పంపిణింది చూపిస్తాము తర్వాత ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్లీ ఏం జరిగిందమ్మా ఆయన నెలల ఇరవై వేల రూపాయలు నువ్వు పంపించావు అసలు నీ వర్షం ఏంటో చెప్పు ఒకసారి క్లారిటీ ఆగ్గుబాబు నువ్వు ఒక నిమిషం ఆగు నెలల నెల ఇక్కడ కష్టపడి తనకి ఇరవై వేలు పంపిస్తుంటే తను ఏం చేయాలి ఆ కోర్సు పూర్తి చేసి మంచిగా పెద్దోళ్ళు నొప్పిద్దాం అనుకున్నాం తను ఏం చేస్తున్నాడు జూలై తిరగటము ఇంటి ఒక రోజు వెళ్ళాను సార్ వెళ్ళేటప్పటికి ఇంటి నిండా బాటిళ్లు వేరే చెప్పకూడని కూడా ఉన్నాయి సార్ ఇదే తను చేయాల్సింది నేను అక్కడ కష్టపడి తన కోసం ఉండి నేను పంపిస్తుంటే తను ఏం చేయాలి సార్ చెప్పండి నేను తన నేను చూశాను సార్ కళ్ళారా చూసాను చుట్టూరు బాటిల్స్ వేసుకొని అవన్నీ కూడా ఉన్నాయి సార్ చెప్పండి సార్ బాటిల్స్ వేరేగా ఉన్నాయి ఏంటి సార్ అది ఒక పెళ్లి చేసుకోవాలన్నప్పుడు తను కూడా కష్టం ఉండాలి కదా సార్ నేను డబ్బులు పంపిస్తాను ఫ్రీగా ఎంజాయ్ చేయటము సరదాగా తిరగటము వన్ ఇయర్ నుంచి ఇలా మారిపోయాడు సార్ అదే తల్లి మీరు చదువుకొని అతను మంచిగా డబ్బులు సంపాదిస్తే ఇద్దరు పెళ్లి చేసుకోను ఎక్స్ప్లెయిన్ చేశారు మాకు ఆడపిల్లలను ఏడిపిడమే సార్ మా పర్సనల్ మ్యాటర్ మీకెందుకు

నేను అప్పుడు చక్కగా ఉన్న ఫిక్స్ కుటుంబ స్టేటస్ లో పెట్టేసి అవైలబుల్ అని నా పెడతాము వాళ్ళకి సార్ బాగుంటుందా జీవితం నాశనం చేస్తున్నారు సార్ డబ్బులు పంపించింది జీవితం నాశనం చేయాలనుకుంటున్నాడు సార్ ఇద్దరం కలిసి దిగినవి ఉన్నాయి అవన్నీ అందరికి పంపించాలి నా నెంబర్ కూడా పెట్టినారు సార్ స్టేటస్ లో నుంచి వేరే వాళ్ళు కూడా ఇట్లా చేస్తారు

காதே அம்மா கஷ்டப்படி டபுள் ஆறு பிள்ளை சுமது எண்ட்ரண்டா அமரோஜா பெடுத்துதான் இப்படி

ప్రూఫ్ పంపించమని సార్ అవి చూసిన తర్వాత మాట్లాడదాం సరే ఒకసారి పంపించమ్మా రోజా ఒకసారి ఎవరు చూపించా మేమే చూసుకుంటాము నా నెంబర్ నేను చెప్తాను ఆ షో అయిన తర్వాత చెప్తాను పంపించు దాన్ని బట్టి మనం మాట్లాడుతున్నాం చెప్పు నీ డిమేన్ ఏంటి ముందు మన వాటితో మాట్లాడే నీ డిమేన్ నీ వర్షన్ ఏంటి ఇప్పుడు తను మారాడు సార్ నాకు అర్థం అయిపోయింది బాగా తాగుడుకు బానిస అయిపోయాడు నన్ను నన్ను ఇట్లా నలుగురిలో పెట్టాడు అంటే అతను ఇంకా ఇది వేస్టే కదా సార్ నా జీవితం నాశనం చేశాడు ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోబోయాడు రేపు ఎలాగా ఇది చేస్తాడు చెప్పండి సార్ తిను తను బాగుండాలని వన్ ఇయర్ నుంచి మనీ పంపిస్తున్నాను ఆ నా జీవితం ఇప్పుడు నాశనం చేశాడు మా అమ్మ వాళ్ళు అందరూ తిడుతున్నారు ఇప్పటికి పంపుద్దు నన్ను మొన్న కూడా పంపించాను సార్ అయినా కూడా తను ఏదో చెడొని నమ్మకంతో చేస్తంటే అసలు మారట సార్ నాకు అర్థమైపోయింది తన ప్లేస్ అంటే మీకు అర్థమైందా మేడం ఏమన్నాడు అర్థమైందా నువ్వు పెళ్లి చేసుకు ఎవరితో నాకు నెలల ఇరవై పంపి సాల అంటున్నాడు ఇక ఏం చేపాలది ఆ రోజుకి సాల్యూషన్ ఏంటమ్మా ఇప్పుడే మీకు మీకు ఏం కావాలి ఇప్పుడు బ్రేక్ చెప్పావు అతను ఇంకొక అంటే నేను పెళ్లి చేసుకోని కదా ఇప్పుడు అతను అతను మీ జోలి రాకుండా ఉండాలా ఏం ఏంటి మీకు ఏం ఏ వర్షం గా అలా అవసరా పోలీసుయానికి కన కంప్లైంట్ చేస్తాం మేము అట్లా లీగల్ గా పోదాము మంచిగా చెప్తాము వినకపోతే లీగల్ గా వెళ్దాం నీ జోలికి రాకూడదు అంటే నాకు డబ్బులు పంపి నాకు నెలనలా నెల నేను లగ్జ నేను కంఫర్ట్ లైఫ్ కి అలవాటు పడినా ఇప్పుడు సడన్ గా డబ్బులు రాకపోతే నేను నేను ఏం చేసి బతకల్లా నేను కోర్స్ కూడా ఆపేసిన నీ మీద నమ్మకం నమ్మకంతో నాకు నెలకి ఇరవై వేలు కాదు ముప్పై ఐదు వేలు ఇస్తేనే నేను లేదంటే ఇంకా వేరేలాగుంటుంది నీకు సరే అమ్మాయికి ఏం కావాలో మీరు అడిగేసి ఒకసారి ఫోన్ కట్ చేయండి ఇంకా అబ్బాయితో మాట్లాడు

అవును మేడం ఒక్క మాట చెప్పు చేసావా లేదా ఏదో ఎమోషనల్ బ్రేక్అప్ లో చేసి ఎమోషనల్ బ్రేక్ అమ్మాయిని ప్రేమించిన అమ్మాయిని అలా పెడతారు ఎవరైనా ఆ అమ్మాయి సడన్ గా వదిలేసి వెళ్ళిపోతే సడన్ గా వదిలేసి వెళ్ళిపోతే అంటే నువ్వు నమ్మించడానికి ఆ అమ్మాయిని నువ్వు నానా మాటలు చెప్పి డబ్బులు లాగడం కూడా అబద్ధం లాగలేదు మేడం అమ్మాయి ఇష్టంతోనే ఇచ్చింది డబ్బులు లాగడం అంటే అమ్మాయి ఇంతసేపు నువ్వు వచ్చి నువ్వు కూర్చున్నప్పుడు ఏం చెప్పావు నేనే ఇచ్చానని చెప్పావు స్టార్టింగ్ లో ఏం చెప్పాను ఏం చెప్పాను

ఇప్పుడు లేదండి లేదండి ఆ వర్షం మీకు అర్థం కావట్లా ఆమె పెళ్లి ఇప్పుడు ఇతని వల్ల కాదు తాగుపోతూడా ఇంటికి వెళ్తే మొత్తం పాలసీ అన్ని ఉన్నాయి అంట కదా చూస్తారు కదా నా వల్ల కాదండి నాకు వేరే సంబంధం కుదిరింది నేను వేరే అతను పెళ్లి చేసుకున్నాను నా జోలు రాకొద్దు నేను అయినది అయిపోయింది అంటుంది ఆమె అది కదా ఆమె చెప్పేది వర్షను సో ఇప్పుడు నేను అంటే బాబు మీరు ఏం చేస్తారు అంటే ఆమె లైఫ్ ఆమె ఏదో వదిలేయండి ఆ ఫోటోలో ఏదో డిలీట్ చేయి డిలీట్ చేయాలంటే నాకు ఫైవ్ ల్యాక్స్ కాదు సార్ లైఫ్ సెటిల్ అయిపోతుంది నేను నేను ఏదో ఒకటి బిజినెస్ చేసుకుంటా అట్లా కాదు ఇట్లా కాదు కాదు సార్ మీరు ఇస్తారా మీరు ఇస్తారా మీరు ఇయ్యారు కదా నేను నల్లవారితో డీల్ చేసుకుంటాను తప్పురా క్రైమ్ అది ఎందుకంటే నువ్వు అప్పుడు బ్లాక్ చాలా అమ్మాయి నీకు అమ్మాయికి నాకు మధ్యన ఉంటాయి మీకెందుకు మేడం ఇది మా అమ్మాయి ఇచ్చే అమ్మాయికి లేని బాధ మీకెందుకు నేను సెటిల్ చేసుకుంటా

అగరా చెప్పేది ఒక్క నిమిషం చిన్నది కొద్ది కాదండి బాబు నీకు రిక్వెస్ట్ చేస్తాము ఆ ఫోటో దీన్ని నేను అమ్మాయితో నేను మాట్లాడతా ఆ అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా జీవితం ఏదో గడిచిపోతుంది నా మాట సార్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే ఈ మొబైల్ ఇచ్చేస్తా ఫోటోస్ కాదు ఈ మొబైల్ మీకే ఇచ్చేస్తాం మీరు ఏమని చేసుకోండి కాదు రా తప్పు రాదు ఎందుకంటే ఒక అమ్మాయి అమ్మాయి ఒక నిమిషం నువ్వు విన్నా ఇచ్చింది డబ్బులు ఇచ్చింది అమ్మాయికి ఇప్పుడు ఒప్పుకున్నాడు చూసారా ఒక నిమిషం ఇచ్చింది కదా దాదాపు అమ్మాయి రెండు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే దాదాపు మూడు నాలుగు లక్షలు నీకు ఇచ్చింది ఇచ్చింది కదా తీసుకున్నావా ఎంజాయ్ చేసినావు కదా ఇప్పుడు అమ్మాయి వద్దు ఎవరికైనా ఆడపిల్లలు ఉంటారు నీకు ఆడపిల్ల ఉంటారు అందరికి ఆడపిల్లలు ఉంటారు వద్దునా ఎందుకంటే ఈ సమాజంలో అలా జరుగుతా ఉంది చిన్న కూర చెక్తి నేను ఎందుకంటే నీకు బెయిల్ కూడా రాదు పొద్దున అమ్మాయి కంప్లైంట్ ఇస్తే నీకు పెళ్ళి కావాలి లైఫ్ స్పైల్ అవుతుంది నేను ఏమంటున్నా ఆ ఫోటోలన్నీ డిలీట్ చేసి తర్వాత అని ఉంటే మనం నేను చెప్తాను నేను మాట్లాడి ఏదో నీ జీవితానికి సరి చేసి ప్లాన్ చేద్దాం ఒకవేళ నీకు ఇప్పుడు ఎన్నాళ్ళు కోర్సుకి చెప్పింది కదా అమ్మాయి నీకు డబ్బులు ఇచ్చింది కదా ఇచ్చినప్పుడు నువ్వు నువ్వు కోర్స్ నేర్చుకుంటే నీకు మంచి జాబ్ వచ్చేది కదా నువ్వు అమ్మాయి డబ్బులు తిని ఎంజాయ్ చేస్తూ కోర్సు పాడైపోయి అంతా నేర్చుకొని ఇప్పుడు నువ్వు అనవసరంగా అమ్మాయి జీవితాన్ని ఆడుకోవద్దు ఆడుకోలేదు సార్ ఫైనల్ ఫైనల్ అమౌంట్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చేస్తే ఈ మొబైల్ మీకే ఇచ్చేస్తాం మీరు డిలీట్ చేసుకోండి ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో నీ మీద అమ్మాయి పూనేలో పెడత కంప్లైంట్ నువ్వే రిస్క్ లో పడుతావు అప్పుడు నువ్వే రిస్క్ లో ఐదు లక్షల కోసం నీ లైఫ్ ని నువ్వే రిస్క్ లో పెడుతున్నావు కాదు నాన్న నా మాట రా బాబు నీ దండం పెడతా లేదు సార్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే నేను ఫైవ్ ల్యాక్స్ కాదు రాలేదు అమ్మాయి కేసు పెడితే నీకు ఐదు ఆరు లక్షలు అయిపోతాయా అనుకోండి సార్ ఆ అమ్మాయి బద్నామ్ అవుతుంది నేను బద్నామ్ అవుతాను ఆ అమ్మాయి పరువే పోతుంది నేనే మొగోని ఎక్కడో ఒకసారి బతుకుంటా కానీ ఆ అమ్మాయి ఇప్పుడు అది కాదు రాజు నేను చెప్తాను అలాంటివి తప్పు ఎవరు ఆడపిల్లైనా ఒకటే నీ పేరు పులిరాజు పులిరాజు నీ పేరు నిజంగా పులిరాజు గొప్పడు ఏదో ఒక రాజు సార్ నా మాటిని నా మాటిను నా మాట చేస్తున్నా ఇప్పుడు ఉన్నారు మనోళ్ళు నా మాటిని ప్లీజ్ ఎందుకంటే మళ్ళీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు చాలా రిస్క్ అయితే నీకే డబ్బులు ఖర్చు అవుతుంది సార్ ఏం సార్ మీరు సోది నేను ఐదు లక్షల డిమాండ్ అంటే ఐదు లక్షలు సోది పిలిస్తే వచ్చాను ఏంది రిక్వెస్ట్ కాదు చెప్పి నాకేం కాదు సార్ ఫైనల్ అమౌంట్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే ఈ మొబైల్ మీకు ఇచ్చేస్తా డిలీట్ చేసుకోండి ఏమైనా చేసుకోండి

నాకు కావాల్సిందే డబ్బు ఇస్తే మొబైల్లో డిలీట్ చేస్తా లేదంటే లేదు అంతే ఇంకా ఫైనల్ ఇంకా మీతో డిస్కషన్ ఏం లేదు సార్ మీరు ఎవరితో మాట్లాడినా నేను ఎవరు మాట్లాడినా నాకు కావాల్సిందే డబ్బు అంతే నేను అమ్మాయి వెంట తిరిగి నేను లెక్కలు వేసుకోలేదు సార్ ఫైవ్ ల్యాక్స్ అనుకోండి

ప్రామాయ పూణేలో పెట్టిస్తారు కంప్లైంట్ మీ పేరెంట్స్ మీద కూడా అవుతుంది ఎక్కడ పెట్టించినా పర్లేదు సార్ నాకు ఉండాల్సిందే నా ఉండేది నీకు ఉంటుంది నేను ఏమంటలేదు నీకు ఉండేది నీకు ఉంటుంది నా మాట నేను అర్థం చేసుకోవాలి నువ్వు పని చేయాలి సింపుల్ చాలా సింపుల్ దాని ఏమంటే నేను అవసరం నేనే డబ్బులు ఇస్తాను ఫైవ్ ల్యాక్స్ ఇప్పుడు ఇవ్వండి సార్ ఇప్పుడే మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం ఫైవ్ ల్యాక్స్ నీ జీవితానికి జీవితంలో నిలబడేటట్టుగా నేను నేను నీకు సపోర్ట్ చేస్తాను నేను ఎలా నిలబడాలో నాకు తెలుసు తగ్గు కొంచెం తగ్గు ఏంది తగ్గల ఒక నిమిషం నువ్వు నువ్వు తగ్గు తగ్గు అర్థం చేసుకో నీ జీవితం చాలా ఉంది అర్థమవుతుందా నా మాటిను నువ్వు తమ్ముళ్లాంటి వాడివి నాకు నీ మీద ప్రేమతోనే ఏదైనా చేయగలుగుతాను నేను నీకు నీ లైఫ్ ఇస్తా ఏడమారు నువ్వు కూడా నీ బాధ అర్థమవుతుంది నాకు అర్థం చేసుకో అర్థమవుతుందా అర్థం చేసుకో కూలవు ఫస్ట్ కూలవు ఇప్పుడు పల్లె నుంచి వచ్చిన వాడిని ఆడపల్లి రేపు పొద్దున అమ్మాయికి ఎంప్లైట్ ఇస్తే మీ నాన్న మిమ్మల్మందరూ బాధపడతారు నా అర్థం చేసుకో పూలుగా అయినా కూలవు ఫస్ట్ కూలవు నువ్వు నీ ఉండదు నీ బాధ ఉండదు ఏడమాకు నేను చెప్తే నా తమ్ముడుగా చెప్తున్నాను నీకు మేము ఏర్పాటు చేస్తాను నేను ఎంతో మందికి హెల్ప్ చేసి పెట్టా నీకు నేను హెల్ప్ హెల్ప్ చేస్తా రాజు నీకు రమ్మపోతే ఉపనేషం నువ్వు నమ్మట్లేదు కదా ఇగో సార్ అవన్నీ ఉపనేషం రాదు సార్ ఇది కార్ దగ్గర పెట్టుకోర్ని దగ్గర పెట్టుకో సీరియస్ చెప్తుంది పెట్టుకో నీకు నెలలా నేను నువ్వు నీ కోర్స్ అవడానికి ఎంత ఖర్చు అవుతుంది నేను నేను చెప్తాను నిమిషం బిజినెస్ చేసుకోగా స్టార్టింగ్ లో నీకు నీ దగ్గర ఒక ఇరవై వేలు ముప్పై నలభై వేలు యాభై ఇరవై వేలు ఇప్పుడు ఏ ఏ కోర్సు చార్జ్ జీపీ ఉందా అలాంటి కోర్సెస్ ఉన్నాయి కదా దాంట్లో జాయిన్ టూ ల్యాక్స్ అవుతుంది సార్ టూ ల్యాక్స్ నేను ఇస్తాను ఈ రోజు వెళ్దాం అమీర్పేట వెళ్దాం అర్థమవుతుందా నేను నీకు జాయిన్ చేయిస్తా మనోడు ఉన్నాడు మా ఫ్రెండే ఉన్నాడు నేను జాయిన్ చేయించి నేను కడతా ఫీజు నువ్వు మంచిగా ఉండు ఒక జస్ట్ వన్ వీక్ ఒక ఆరు నెలలో కోర్స్ అయిపోతుంది రాజు నా మాట నుంచి అని కూడా హేమన్ కుమార్కు సింపుల్ ఆ డిలీట్ చేసేసి నేను అమ్మాయితో మాట్లాడి డిలీట్ చేయించాను అంటాను నీకు ఒక ఆరు నెలలో కోర్స్ అయిపోతుంది జాబ్ నేను ఇప్పిస్తాను ఓకేనా నువ్వు ఎప్పుడైనా ఎప్పుడైనా మన ఆఫీస్ అడ్రస్ ఇస్తా ఎప్పుడైనా ఇక్కడ కూడా రావచ్చు మనం కార్తీక్ సార్తో కూడా మాట్లాడతా కుదిరితే ఇక్కడే నువ్వు ఎడిటింగ్ కోర్సు అని ఇక్కడ జాయిన్ చేయిస్తా చేసుకో వదిలేసి గురించి నా మాట సరేనా అదిలేర్ పెట్టుకో నీ అంత డౌట్ ఉంటే సరే సార్ మీద నమ్మకంతో నేను ఇప్పుడు అమ్మాయి తో ఏమొద్దు మీ మీద నమ్మకంతో నేను ఇంకా అమ్మాయి జోల్కిలనో మీ ముందరే ఇప్పుడు ఫోటో డిలీట్ చేశా బా థాంక్స్ నా బాయ్ సెట్ అయ్యింది లవ్ యు థాంక్యూ అది ఫోన్ చేయి మళ్ళీ నాన్న ఇలా ఉండాలి మనిషి మంచి మంచి ఇంతగా నాకు మీ మీద బాప అందుకు ఆ రేం దగ్గర ఇప్పుడే కడతా గాడా నే రోజా ఇప్పుడు మాట్లాడన్నానా సరే మన తమ్ముడు మారిపోయాడు సరే ఇప్పుడు ఏమన్నాడు అంటే అయినది అయిపోయింది సార్ ఇక నేను డిలీట్ అంటున్నాడు ఒక్క మాట నీకు కూడా చెప్తాడు చూనా రోజా సార్ నాకి ప్రామిస్ చేశారు నా లైఫ్ సెటిల్ చేస్తాను అందుకే నీ వీడియోస్ నీ ఫొటోస్ అన్ని డిలీట్ చేసేస్తాను ఇంకా నా దగ్గర నుండి నీకు మెసేజ్ కానీ కాల్స్ కానీ రావు ఇంకా ఇదే నీకు నాకి ఫైనల్ గుడ్ బై గుడ్ బై అది డిలీట్

తెలుసురా నాకు విలేజ్ జీవితం లైఫ్ ఏంటో సరే సరే అది ఇప్పుడు చూసారు కదా మేడం ఆ పిల్లోడికి ఆవేశం ఉంది మంచి కుర్రాడు అబ్బాయి ఆవేశం ఉంది మంచి కుర్రాడు సో వింటానంటున్నాడు డిలీట్ చేస్తా అంటున్నాడు సో సో ఈరోజు మనం మంచి పని చేసామని నేను అనుకుంటున్నాను అది ఏం కాదు కదా ఓకే థ్యాంక్ యూ ఇంకోసారి అమ్మాయి జోలికి అయితే వెళ్ళదు ఇంకోసారి కూడా ఎప్పుడు లైఫ్ లో కూడా కనిపించకుండా అమ్మాయిని ఎక్కడ డిస్టర్బ్ చేయక అమ్మాయి లైఫ్ ఆ అమ్మాయి ఉంది కానీ నువ్వే తప్పు ఆ అమ్మాయి డబ్బు తిన్నది నువ్వు కాబట్టి నువ్వే మారాలి సరే సార్ నేను ఈ రోజుతో అమ్మాయికి లేదు మేడం ఏంటంటే విషయం ఏంటంటే కొద్దిగా చాలా ఫోటోలు ఉన్నాయి మనం నేను దగ్గర నుండి తీపిచ్చేసి అమ్మాయి కూడా ఓకే అన్నాడు మనం అంటే చూసుకుంటాం సరే థ్యాంక్ యూ సార్ చూశారు కదా కింద స్కూల్లో అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఇలాంటి ఎవరికి ఏలాంటి ఒక ప్రాబ్లమ్స్ ఉన్నా సొల్యూషన్ ఇవ్వడానికి సాయి కృష్ణ ఆజాద్ గారు మనతో పాటు ఉంటారు సో చూసినవినండి మనం టీవీ